అందరికీ నమస్కారం. Welcome back to my channel. ప్రతి ఊర్లో ఆంజనేయ దేవాలయం కానీ లేకపోతే కనీసం విగ్రహం అయినా లేని ఊరంటూ ఉండదు. ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ హనుమంతుడు ప్రత్యక్షమవుతాడు. ఆంజనేయునికి రాముడి మీద ఉన్న భక్తి ఏంటో, కష్టాల్లో ఉన్నప్పుడు రాముడిని ఎలా తోడుండి నడిపించాడో మనందరికీ తెలుసు. దాని మీద నేను వీడియోస్ కూడా చేశాను. ఇప్పుడు దాకా చూడని వారు ఎవరైనా ఉంటే చూడండి. మన దేవీ దేవుళ్లకు పసుపు కుంకుమలతో పూజించడం ప్రతి దేవాలయాలను చూసే ఉంటాం. కానీ హనుమంతుడిని మాత్రమే సింధూరవర్ణ విగ్రహాన్ని ఎక్కువగా చూస్తూ ఉంటాం. అయితే సహజంగా ఆంజనేయ స్వామి ఆ రంగులోనే ఎందుకుంటారో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆంజనేయ స్వామి యొక్క సహజమైన రంగు పచ్చ రంగు. హనుమంతుడు సింధూర రంగులో ఉండటానికి కారణం ఏమిటో, అసలు సింధూరానికి సీతాదేవికి ఉన్న సంబంధం ఏంటో, ఆంజనేయ స్వామికి తమలపాకులకు ఉన్న బంధం ఏంటో, అరటి తోటలోనే స్వామి ఎక్కువగా తిరుగుతూ ఎందుకుంటారు, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే కథలోనికి వెళ్ళిపోదాం. ఈ కథను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇప్పటిదాకా ఆంజనేయ స్వామి వీడియో చాలా చూసే ఉంటారు, కానీ ఒక్కసారి ఈ వీడియోని చూడండి. అసలైన ఆంజనేయ స్వామి కథ మీకు పూర్తిగా తెలుస్తుంది. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇలాంటి నోటిఫికేషన్స్ మీ దాకా రావాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలస్యం చేయకుండా వీడియోలోనికి వెళదాం. శ్రీరాముని పట్టాభిషేకం అయిపోయిన తర్వాత ఒక్కరోజు సీతాదేవి తన నుదుటిపైన సింధూరం పెట్టుకుని విశ్రాంతి తీసుకోవడానికి విశ్రాంతి మందిరానికి వెళ్తూ ఉంటుంది. అప్పటి వరకు శ్రీరాముని సేవ చేసుకున్న ఆంజనేయ స్వామి సీతమ్మ తల్లిని చూసి, అలా ఎందుకు పెట్టుకున్నావు తల్లి అని అడుగుతాడు. అప్పుడు సీతాదేవి శ్రీరామునికి దీర్ఘాయుషు, శుభం, మేలు మరియు రాముని పైన ఉన్న గౌరవంతో ఈ సింధూరం పెట్టుకుంటున్నాను నాయన అని అంటుంది. అంత చిన్న బొట్టు పెట్టుకున్నందుకే స్వామి దీర్ఘాయుషుతో ఉంటే, మరి ఒళ్ళంతా బొట్టు పెట్టుకుంటే ఇంకెంత సౌభాగ్యంగా ఉంటాడో నా రామయ్య అని మనసులో అనుకుని తన ప్రేమను కూడా చూపించుకోవడానికి హనుమంతుడు ఒళ్ళంతా సింధూరాన్ని దిద్దుకుని మరుసటి రోజు సభకు వెళ్తాడు. సభలో ఆంజనేయ స్వామిని అందరూ అడుగుతారు. అప్పుడు సీతమ్మ తల్లి ఏం చెప్పిందో అది వివరంగా చెప్తాడు. హనుమంతుడి భక్తికి మురిసిపోయి రాముడు కూడా దగ్గరకు పిలిచి సంతోషిస్తాడు. చిరంజీవిగా ఉండమని దీవిస్తాడు. నిన్ను ఎవరైతే సింధూరంతో పూజిస్తారో వారికి సకల శుభాలు కలుగుతాయని ఆశీర్వదిస్తాడు. శ్రీరామచంద్రుడు ఆంజనేయునితో, నీ వంటి భక్తుడు ఈ 14 లోకాల్లోనూ ఎక్కడా ఉండడు. నువ్వు ధరించిన ఈ సింధూరాన్ని ధరించిన వారికి మన ఇరువురి ఆశీస్సులు ఉంటాయి. అంతేకాకుండా నాకు సీతాదేవి యొక్క జాడను తెలుసుకొని గుర్తుగా ఉంగరాన్ని తెచ్చిన రోజు కూడా మంగళవారం. ఈ మంగళవారం నాడు, నీ జన్మదినమైన శనివారం నాడు ఎవరైతే భక్తి శ్రద్ధలతో నుదుటిన ఈ సింధూరాన్ని ధరిస్తారో వారికి ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు సంపూర్ణంగా లభిస్తాయని వరాన్నిస్తాడు శ్రీరామచంద్రుడు. భక్తజనుల అభిష్టాన్ని తీర్చేవాడు ఆంజనేయ స్వామి. అందుకే ఆనాటి నుండి సింధూర ప్రియుడయ్యాడు.
అప్పటి నుండి ప్రతి మంగళవారము ఆంజనేయ స్వామి భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. ఆంజనేయ స్వామికి అభిషేకం చేసిన తర్వాత నువ్వుల నూనెతో సింధూరం కలిపిన మిశ్రమంతో పూజిస్తూ ఉంటారు. సింధూర పూజ అంటే స్వామికి ఎంతో ఇష్టమైంది. అందులో మంగళవారం రోజున సింధూర పూజ అంటే మరీ ఇష్టపడతాడు ఆ స్వామి. అయితే ఆంజనేయ స్వామికి తమలపాకులు అంటే ఎందుకు ఇష్టమో ఇప్పుడు చూద్దాం. అశోకవనంలో ఉన్న సీతమ్మ తల్లికి హనుమంతుడు రాముల వారి సందేశం చెప్పినప్పుడు అమ్మవారు ఆనందంతో హనుమంతుడికి తమలపాకుల దండ మెళ్ళ వేస్తుందట. అందుకే స్వామికి తమలపాకుల దండ అంటే చాలా ప్రీతి అని చెప్తారు. ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజించడం వలన అనేక ప్రయోజనాలు కూడా చేకూరుతాయి. అయితే దీనికి మరో కథనం కూడా ఉంది. ఒకసారి సీతమ్మ తల్లి అందించే తమలపాకుల చిలకలను సేవిస్తూ శ్రీరామచంద్రుడి వద్దకు ఆంజనేయ స్వామి వస్తాడు. స్వామి, ఏంటిది, మీ నోరు అంత ఎర్రగా ఎందుకయింది అని అడుగుతాడు. అప్పుడు రామయ్య తండ్రి, తమలపాకులు తింటే నోరు ఎర్రగా అవుతుంది ఆంజనేయ, అంతేకాదు ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్పగానే వెంటనే ఆంజనేయుడు అక్కడి నుండి వెళ్ళిపోయి కొంతసేపటికి ఒళ్ళంతా తమలపాకులు కట్టుకుని గంతులు వేసుకుంటూ ఆనందంగా వస్తాడు. స్వామివారు ఎక్కువగా తమలపాకు తోటల్లోనూ అరటి తోటల్లోనూ విహరిస్తూ ఉంటాడంటారు. ఆంజనేయ స్వామి రుద్ర సంభూతుడు తమలపాకులు శాంతింపజేస్తాయని, అందువల్లనే తమలపాకులతో పూజించడం వలన మనకు కూడా శాంతి సుఖాలు లభిస్తాయని. తమలపాకులకు మరో పేరు నాగవల్లి. ఈ నాగవల్లి దళాలతో పూజించడం వలన నాగదోషం శాంతి కూడా జరుగుతుందని నమ్ముతూ ఉంటారు. అరటి తోటలంటే చాలా ఇష్టం. అరటి తోటలో హనుమంతుడి పూజ కోటి రెట్లు ఫలితం ఇస్తుందని పెద్దలు చెప్తుంటారు. శతవృత్త జిల్లేడు, తెల్ల జిల్లేడు వేరు చెక్కతో హనుమంతుడి ప్రతిమ చేసుకుని అరటి తోటలో పెట్టి పూజిస్తే సత్వరం హనుమంతుడు అనుగ్రహిస్తాడట. అరటి తోటలో హనుమంతుడికి పూజ కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. అరటి పండ్లు నివేదన, సింధూర సమర్పణ, శని మంగళవారాల్లో తమలపాకులతో పూజ హనుమంతుడి ఆరాధనలో ముఖ్యమైనవి. హస్త మృగశిర నక్షత్రాలతో కూడిన ఆదివారాలు మారుతికి ఇష్టమైన రోజులు. భూత ప్రేత పిశాచాది బాధలు, రోగాలు, కష్టాలు తొలగిపోవడానికి, అభీష్ట సిద్ధికి ఆంజనేయ ప్రదక్షిణలు శ్రేష్టం. స్వామి మహిమలు పరాశర సంహిత, ఉమా సంహిత, హనుమా సంహిత తదితర గ్రంథాలు చెబుతున్నాయి. ఆంజనేయ స్వామి ఉత్సవాల్లో ఆ స్వామిని తలుచుకుంటూ జై బజరంగ్ బలి అంటూ ఉంటారు. కానీ నిజానికి అది బజరంగ్ బలి కాదు, జై వజ్రంగ బలి. అంటే వజ్రం వంటి శరీరంతో ఉన్న స్వామికి జయము అని అర్థం. అయితే కొన్ని ఉత్తరాది భాషలలో బాకి బదులుగా బా పలుకుతారు. అదే వజ్రం కాస్త బజ్రంగా మారింది.
అసలు హనుమంతుడే లేకపోతే రాముడు రావణుణ్ణి కనిపెట్టడం చాలా కష్టమయ్యేది. హిందువులు ఎలా ఉండాలి, ధర్మాన్ని ఎలా రక్షించాలి, హిందూ ధర్మానికే పేటిక హనుమంతుడు. ఆయనే కానీ లేకపోతే నిజాయితీ, మానవత్వం, బలం, శక్తి ఇంకెవరిలోనూ చూడలేం. మనందరికీ ఆదర్శమైతే హనుమంతుడి గురించి అన్ని విషయాలు వివరించడం అసాధ్యం. అందుకే హనుమంతుడి జీవితంలో జరిగిన కొన్ని ముఖ్యమైన సంఘటనలు మాత్రమే మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, తెలిసిన వారికి షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.